తెల్ల ఆవాలతోటి ఈ మూడు ప్రక్రియలు చేస్తే మన జీవితంలో ఉండే రుణ, రోగ, శత్రు పీడ నుంచి బయటపడవచ్చు. ఎంతో అద్భుతమైనటువంటి ప్రక్రియ ఇవాళ మనం మాట్లాడుకుందాం. ఈ మూడు ప్రక్రియలు మీరు గనక తూచా తప్పకుండా చేస్తే మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు మీరే మీ కంటితో చూడగలుగుతారు. ఏదైనా కూడా ఒక ఆధ్యాత్మిక విషయం, పరిహార శాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారాలు ఇవన్నీ కూడా నమ్మకంతో భక్తితో చేస్తే ఫలితం ఉంటుంది. ఇది చేస్తే జరుగుతుందా, ఇట్లాంటి వాళ్ళని బొచ్చడు మంది చూసాం అనుకునే వాళ్ళకి ఎప్పటికీ అది పనిచేయదు. గురువు మీద నమ్మకం, గురువు మీద ఉండేటటువంటి విశ్వాసం, చేసేటటువంటి పరిహారం మీద ఫోకస్, దృష్టి పెట్టి మనసు పెట్టి చేసేటటువంటి పరిహారం ఖచ్చితమైన గన్ షాట్ రెమెడీగా పనిచేస్తుంది. సరే, ఈ మూడు వాటితో చేసేటటువంటి తెల్ల ఆవాలతో చేసే మూడు పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. మొట్టమొదటి పరిహారం ఏంటంటే, ఒక ఇంట్లో చక్కగా ఆనందంగా ఉంటూ ఉంటారు, చూస్తుంటాం మనం. ఆనందంగా ఉండే వాళ్ళ జీవితాన్ని ఇతరులు ఏ విధంగా చూస్తారు, ఏ కోణంతో చూస్తారంటే, ఎంత హ్యాపీగా ఉన్నారు వీళ్ళు, మన జీవితాలు ఎంత కష్టతరంగా ఉన్నాయని ఏడుస్తుంటారు. ఈ ఏడుపు ఏమవుతుందో తెలుసా, వీళ్ళ కుటుంబంలో ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు తీసుకొచ్చి పెడతాయి. ఇంకోటి ఏంటంటే, మన ఇంట్లోకి రకరకాల మనుషులు వస్తూ ఉంటారు. వాళ్ళు ఒక రకరకాల నెగిటివ్ ఎనర్జీస్ని క్యారీ చేస్తుంటారు. మన ఇంట్లో వస్తువులు చూస్తూ అట్లా ఇట్లా చూసేసి, బా వీళ్ళు ఏంటి ఇంత మంచి వస్తువులు కొనుక్కున్నారు, వీళ్ళేంటి ఇంత కాస్ట్లీ ఇంట్లో ఉంటున్నారు, వీళ్ళేంటి ఇంత హ్యాపీగా ఉన్నారు. ఈ ఏడుపు చాలదా మనం నష్టాలకి, కష్టాలకి, ఆరోగ్య సమస్యలు తెచ్చుకోవడానికి. ఇటువంటి సమస్యల నుంచి మనం బయటపడటానికి తెల్ల ఆవాలు మనుషులు ఎక్కువగా తిరిగేటటువంటి ప్రదేశాల్లో, అంటే ముఖ్యంగా హాల్, ఆ ప్లేస్లో గురువారం రోజున ఉదయం అక్కడక్కడ జల్లటం చేయాలి. పొద్దున్నే, అంటే ఇల్లు తుడవకముందే tella avalu అక్కడక్కడ జల్లటం చేయాలి. చేసిన తర్వాత మా ఇంట్లో ఉండేటటువంటి నకారాత్మక శక్తులు సమూలంగా వెళ్ళిపోవాలని చెప్పి బట్ట తీసుకొని మొత్తం అంతా కూడా హాల్ కానీ, మన ఇంట్లో ఎక్కడ ఉంటే ఎక్కువగా సమస్యలు అనిపిస్తున్నాయి, కొద్దిగా నెగిటివ్గా అనిపిస్తుంటుంది ఒక్కొక్క ప్లేసెస్లో, ఆ టైంలో ఏం చేయాలంటే అంతటిని తుడుచుకుంటూ వచ్చేసి ఓ బట్టలోనో పేపర్లోనో మూట కట్టేసి తీసుకెళ్ళి మనుషులు తిరిగినటువంటి ప్రాంతంలో పడేసి రావాలి. ఇలా గనక మీకు ఛాన్స్ ఉన్న అన్ని గురువారాలు, అంటే ఎన్ని గురువారాలు మీరు చేయడం మీకు ఇష్టం ఉంటే అన్ని గురువారాలు చేయొచ్చు. ఇన్నాళ్ళు చేయాలని ఏం లిమిట్ లేదు, మనకి ఎప్పుడు సమస్య ఉంటే అప్పుడు చేసుకోవచ్చు. రెండో ప్రక్రియ ఏంటో తెలుసా, మన జీవితంలో ఎప్పుడూ కూడా ఆరోగ్య సమస్యల నుంచి కానీ శత్రువుల యొక్క బాధని మనం అనుభవిస్తూ ఉంటాం. మంచిగా ఉన్నట్టే ఉంటారు, మన వెనకాల గోతులు తవ్వేవాడు ఎప్పుడు ఉంటూనే ఉంటాడు, నవ్వుతూనే ఉంటాడు, చక్కగా మాట్లాడుతూ మనల్ని వెనకాలే గోతులు తవ్వేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇట్లాంటి వాళ్ళని మన దరి చేరకుండా కాపాడడానికి ఈ రెండో ప్రక్రియ పనిచేస్తుంది. అదేంటంటే ఒక రాగి పాత్రలో కర్పూరాన్ని వెలిగించి కొన్నన్ని ఇలా పట్టుకొని, కొన్నన్ని తెల్లటి ఆవాల్ని పట్టుకొని మీ శత్రువుల్ని తలుచుకోండి. నా వెనకాలంటూ నాకు గోతులు తవ్వే వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వీళ్ళందరూ కూడా నాకు సమూలంగా నా జీవితంలోంచి దూరంగా వెళ్ళిపోవాలి, వాళ్ళకి ఏం కాకూడదు, వాళ్ళు నా జీవితంలోంచి వెళ్ళిపోవాలి. ఎప్పుడు కూడా మనం పరుల కోసం ఎప్పుడు హాని అనేటటువంటి అంశాలు మైండ్లో తెచ్చుకోకూడదు, అది మనకే చెడు జరుగుతుంది. వాడు నా జీవితంలోంచి వెళ్ళిపోవాలి, వాళ్ళు నా జోలికి రాకూడదు అనేటటువంటి తత్వంగా మనం బతికితేనే మనకి ఎటువంటి చెడు జరగదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఈ యొక్క తెల్ల ఆవాల్ని ఏం చేస్తారంటే, ఈ మా మనసులో నా శత్రువులందరూ వెళ్ళిపోవాలి, నాకు రుణ బాధలు తీరిపోవాలి. ఇది అప్పులు తీరడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రుణ బాధలు తీరిపోవాలి, ఆరోగ్య సమస్యలు పోవాలని చెప్పి కాలుతున్నటువంటి కర్పూరం మీద ఇలాగా మీ యొక్క పిడికిల్ని ఓపెన్ చేసి వేసేసేయండి. పటపట పటపట మొత్తం కాలిపోతాయి. కాలిపోయాక ఆ బూడిదని దిష్టి తీసుకొని ఇంటి బయట పడేసేయండి. ఆ ప్లేట్ చక్కగా కడిగేసి పెట్టేసుకోండి. ఇది కూడా గురువారం కానీ శనివారం కానీ చేయొచ్చు. రెండో ప్రక్రియ. దీనివల్ల మనకి రుణ రోగ శత్రు పీడలు అప్పుల బాధలు తగ్గుతాయి. రుణం అంటే అప్పే కదా, ఆ ఇబ్బందులు తగ్గిపోతాయి. మూడో ప్రక్రియ ఏంటంటే, ఇంట్లో శుభకార్యాలు లేక బాధపడుతుండేటటువంటి చాలామంది వాళ్ళు ఉంటారు, చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. మా ఇంట్లో శుభకార్యం అనుకోగానే ఏదో సమస్య అండి, ఎవరో ఒక పెద్ద ఆయన కాలం చేస్తాడండి, అది ఏదో విధంగా పోస్ట్పోన్ అయిపోతుంది. మా అమ్మాయికి ఎన్నో సంబంధాలు చూస్తున్నాం, అస్సలు సంబంధం కుదరట్లేదు. మా అబ్బాయికి సంబంధాలు చూస్తున్నాం, కుదరట్లే. పోనీ ఇల్లు కడదాం అనుకుంటున్నాం, కొనుక్కోలేకపోతున్నాం, కట్టలేకపోతున్నాం. ఇలా ఎన్నో శుభకార్యములు పెండింగ్లో పడిపోతుంటాయి. ఇటువంటి వాటికి ఒక పసుపు రంగు క్లాత్లో, అంటే ఒక జాకెట్ పీస్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని, పట్టు వస్త్రం అయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది. లేదా నార్మల్గా అస్తర్ బట్టలు, జాకెట్ పీసెస్ దొరికితే పసుపు రంగులో ఉండేటటువంటి తీసుకోండి. లేదా మన దగ్గర తెల్లటి వస్త్రం ఉంది, దానికి పసుపు తడి చేసి రాసినా సరిపోతుంది. ఈ పసుపు రంగు బట్టని ఉదయం గురువారం రోజు 6 నుంచి 7:30 లోపు మీరు ఒక పాత్రలో పరిచి తెల్లటావాల్ని ఇలా పట్టుకొని చక్కగా గురుగ్రహం యొక్క నామము ఓం నమో భగవతే గురుగ్రహాయ నమః ఈ మంత్రాన్ని 160 సార్లు ఓం నమో భగవతే గురుగ్రహాయ నమః, ఓం నమో భగవతే గురుగ్రహాయ నమః అంటూ చెప్పి 160 సార్లు అయిపోయిన తర్వాత ఈ యొక్క బట్టలో ఇలా విడిచిపెట్టండి. దాన్ని మూటగా కట్టండి. మన నాలుగు దిక్కులు ఏవైతే ఉంటాయో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం, అలాగే విదిక్కులు ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం, వీటన్నిటికీ కూడా గ్రహాలు ఆధిపత్యం వహిస్తాయి. ఎక్కడైతే ఈశాన్య భాగాన్ని గురుడు మరియు కేతు ఆధిపత్యం వహిస్తారు. ఈ స్థానంలో మీరు ఈ మంత్రజపం చేసి 7:30 లోపు, ఉదయం 6 నుంచి 7:30 లోపు ఆ సమయంలో ఆ మూట అక్కడ కట్టి ధూపం చూపిస్తున్నంతకాలం మీకు ఆగిపోయినటువంటి శుభకార్యాలు సత్వరమే ప్రారంభించబడి చక్కగా చాలా ఆనందదాయకంగా ముగిస్తాయి. మీ ఇంట్లో ఎన్నో కష్టాలు ఉంటాయి కదా, సమూలంగా వెళ్ళిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో నుంచి దుష్ట శక్తులు ఏమున్నా బయటికి వెళ్ళిపోతాయి. ఎప్పుడు కూడా శుభకరమైనటువంటి శక్తులే, దైవతా శక్తులే మీ ఇంట్లో స్థిరంగా కూర్చుంటాయి. లక్ష్మీదేవిని కూడా స్థిరంగా కూర్చోబెడుతుంది ఈ ప్రక్రియ. ఎంత అద్భుతమైంది కదా! ఖచ్చితంగా ఈ ప్రక్రియను చేసుకోండి. మరి ఆ మూటను ఏం చేయాలి గురుగారు అంటే, మీకు ఛాన్స్ ఉంటే ఒక 6 నెలలకు ఒకసారి మార్చుకోవచ్చు. అలాగే ఇంకో డౌట్ ఏంటంటే, ఈ పరిహార ప్రక్రియని ఎన్నిసార్లు చేయాలి? మీకు ఓపిక ఉంటే ఎన్నిసార్లు చేసుకోవచ్చు. ప్రతిసారి గురువారం కానీ, నేను రెండో ప్రక్రియ గురు శనివారాల్లో చెప్పాను కదా, అంటే కాల్చి బయటపడేసేది, అది గురు శనివారాల్లో చేయొచ్చు. చాలా నమ్మకంతో శ్రద్ధాభక్తులతో చేస్తే తంత్రశాస్త్రంలో చెప్పబడిన ఈ పరిహారాలు మిమ్మల్ని ఉన్నతికి తీసుకొస్తాయి. ఇలాంటి ఎన్నో పరిహారాలు మీకోసం ఎంత కష్టపడి సేకరించి వాటిని అందరికీ చెప్పి అవి పరిహారాలు పనిచేసినవి మీకోసం మీ సత్యసాయి శర్మ ఇంత కష్టపడి తీసుకొచ్చి చెప్తున్నాడు కదా, ఒక లైక్ వేసుకుంటే పోయేదే ఉంది. అలాగే ఇప్పటిదాకా నా వీడియోస్ని చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకున్నా లేదా? చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేషన్లో పెట్టుకుంటే నా వీడియోస్ అన్నీ మీకు సత్వరమే చేరుతాయి. మీ ప్రోత్సాహం ప్రోద్బలం లేకపోతే మేము ఏమీ చేయలేం. మీ ప్రోత్సాహం ఎప్పుడు మాపై, అంటే మా వెంట మీ ప్రోద్బలం అనేటటువంటిది ఎప్పుడూ ఉండాలి. మీరు ఇలాగే మా వీడియోస్ని ఆదరించాలి. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ మళ్ళా నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్తే.